కోటనరవ గ్రామ సర్పంచ్గా దొడ్డి కృష్ణ అందించిన సేవలు అమూల్యమైనవని గ్రామస్తులు పేర్కొన్నారు. దొడ్డి కృష్ణ ఇరవై రెండవ వర్ధంతి సందర్భంగా ఆయన కుమారుడు దొడ్డి కిరణ్ ఆధ్వర్యంలో గ్రామంలో పేదలకు చీరలు, రేషన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గ్రామ సర్పంచ్గా సుమారు ఆరు వందల ఇళ్లు మంజూరుకు రెండు వందల ఎకరాలకు ఎత్తిపోతల పథకం ద్వారా పంట పొలాలకు నీరు అందించిన ఘనత ఆయనకే చెందుతుందని దొడ్డి కిరణ్ అన్నారు. ఆయన చేసిన సేవలకు గుర్తుగా గ్రామంలో ఆయన పేరు మీద ఒక కమ్యూనిటీ హాల్, స్కూల్లో ఆయన విగ్రహాన్ని గ్రామస్తులు నెలకొల్పడం ఆయన వారసులుగా తాము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. ప్రతి ఏటా ఆయన వర్ధంతి నాడు గ్రామంలో క్రమం తప్పకుండా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
రామన్ ముందు వచ్చింది. మిగతా గ్రామ పెద్దలు వస్తారా? వచ్చారు ఒక్కొక్క పెద్దలు. బంగారు నూకరాజు గారు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. అయిపోయిందా? దామ్మా మా వెళ్ళమయ్య టిఫిన్ చేసి డిఆర్ గారు.
మన ఈ గ్రామంలో ఆయన సొంత గ్రామమైనట్టు కోటనరవ గ్రామంలో దొడ్డి కృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈ గ్రామానికి ప్రెసిడెంట్గా చేసి సుమారుగా ఆరు వందల ఇల్లులు కాలనీకి ఇవ్వడానికి ఈ కోటనరవలో కృషి చేశారు. దాని తర్వాత ఏదైతే ఇప్పటికీ విశాఖ జిల్లాలో ఏకైకంగా నడుస్తుందంటే అది ఒక ఎత్తిపోతుల పథకమే. ఆ ఎత్తిపోతుల పథకం నుంచి రెండు వందల ఎకరాలు ఎకరాలకి నీరు రెండు పూట్ల కూడా మొత్తం ఒక సంఘం ఏర్పడి ఈ గ్రామస్తులందరికీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆయన హయాంలో అది కూడా ఎత్తిపోతుల పథకాన్ని తేవడం జరిగింది. దానికి కానీ గ్రామస్తులందరూ గుర్తించి ఆయనకు ఒక కమ్యూనిటీ హాలు, ఈ స్కూల్లో విగ్రహం అయితే ఇవన్నీ కూడా గ్రామ ఆధ్వర్యంలో కట్టడం జరిగింది. ఎప్పుడూ ఈ గ్రామం అందరూ ఆధ్వర్యంలో ఉండి ఆయన వర్ధంతికి సహకరించి, ఆయన ఎందుకంటే ప్రతి మనిషి పుడతాడు, పుట్టిన తర్వాత ఆయన సర్వీస్ చేస్తాడు. ఏదైతే ఆయన సర్వీస్ చేశాడో ఆ సర్వీస్కి ఈరోజు నిదర్శనంగా ఒక గ్రామంలోనే ఒక కమ్యూనిటీ హాల్ కానీ ఆయన పే ఆయనకి విగ్రహం కానీ గ్రామం అంతా కట్టడం అనేది అరుదు. అటువంటి గొప్ప గొప్ప వ్యక్తి దొడ్డి కృష్ణ గారు కడుపును పుట్టడం ఎంతో అదృష్టంగా మేము భావిస్తూ, ఇంత మంచి అవకాశం వచ్చిందంటే మా నాన్నగారు పెంపకం, ఆ పెంపకం ద్వారా ప్రజల్లో సర్వీస్ చేయాలి నిరంతరం అని చెప్పేసి అని ఎప్పుడూ నేను ఆశించేవాడిని. అందులో భాగంగా ఆయన ప్రతి వర్ధంతి రోజు కూడా పేదవాళ్ళకి శారీస్ పంచడం అయితే కానీ, నాకు తోచింది రేషన్ ఇవ్వడం అయితే కానీ ఏదో ఒక కార్యక్రమం ఆయన గుర్తింపుగా చేయడం జరుగుతుంది.